దేశ ప్రజలు మరోసారి మోదీకే జయకొట్టారని bjp అధ్యక్షుడు kishanreddy అన్నారు. ప్రతి ఎన్నికల్లో bjp ఓటింగ్ శాతం పెరుగుతుందని ఆయన చెప్పుకొచ్చారు. telangana ప్రజలు bjpని కోరుకుంటున్నారని, ఎంపీ ఎన్నికల్లో bjpకి ఎనిమిది సీట్లు వచ్చాయన్నారు. telangana లో భవిష్యత్తు అంతా bjpదే అన్నారు. అలాగే సీఎంగా రేవంత్ రెడ్డి రాష్ట్రానికి చేసిందేమీ లేదని ఎద్దేవా చేశారు. అటు ఎంపీ ఎన్నికల్లోనూ brs పత్తా లేకుండా పోయిందన్నారు kishanreddy.
నలభై ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో bjp ఆధిక్యత లభించింది. అదేవిధంగా bjp రెండో స్థానంలో ఉన్నటువంటి ఈ యొక్క పార్లమెంటు ఎన్నికల్లో కూడా ఓట్ల తేడా చాలా తక్కువతో ఉన్నాం. మంచి ఓట్లను కూడా అన్ని అసెంబ్లీ అన్ని పార్లమెంట్లో కూడా మేము పొందడం జరిగింది. ఏమైనా లోపాలుంటే వాటిని సరిదిద్దుకొని ప్రజల మాపై ఉంచినటువంటి విశ్వాసాన్ని కాపాడుకుంటూ రానున్న రోజుల్లో telangana లో భారతీయ జనతా పార్టీ ఒక అధికారంలోకి వచ్చేటువంటి ఒక శక్తిశాలి పార్టీగా మరి సమిష్టిగా అందరం కలిసికట్టుగా కృషి చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంటున్నాం. అదేవిధంగా telangana లో ఇప్పుడు ఉన్నటువంటి నేపథ్యంలో ఒక దిక్కు brs పార్టీ బలహీనం కావడము, brs పార్టీ పట్ల ప్రజలకు విశ్వాసం లేకపోవడము, మరొక దిక్కు ఈ ఆరు నెలలలో కాంగ్రెస్ పార్టీ మీద విపరీతమైనటువంటి వ్యతిరేకత రావడము, telangana మొత్తంలో నలభై ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో bjp ఆధిక్యత లభించింది. అదేవిధంగా bjp రెండో స్థానంలో ఉన్నటువంటి ఈ యొక్క పార్లమెంటు ఎన్నికల్లో కూడా ఓట్ల తేడా చాలా తక్కువతో ఉన్నాం. మంచి ఓట్లను కూడా అన్ని అసెంబ్లీ అన్ని పార్లమెంట్లో కూడా మేము పొందడం జరిగింది. ఏమైనా లోపాలుంటే వాటిని సరిదిద్దుకొని ప్రజల మాపై ఉంచినటువంటి విశ్వాసాన్ని కాపాడుకుంటూ రానున్న రోజుల్లో telangana లో భారతీయ జనతా పార్టీ ఒక అధికారంలోకి వచ్చేటువంటి ఒక శక్తిశాలి.